ఈయన వీడియోస్తో చాలా ఫేమస్ కదా మనోడు, మంచి ఫాలోయింగ్ కూడా ఉంటుంది. bayya sunny yadav అని ఈ వాటిని ఏమంటారు, ఈ తిరుగుతూ ఉంటారు కదా, అలాంటి ట్రావెల్ వీడియోస్, ట్రావెల్ బ్లాగ్స్ చేస్తుంటాడు. ఈ నాన్వేషణ, అతని పేరేంటో ఉందండి, నాన్వేషణ వీడియోస్ చేస్తారు కదా అతను. ఈ మధ్య ఈ బెట్టింగ్ యాప్స్ గురించి కొంచెం ప్రజలకి చెప్తున్నాడు. సజ్జనార్ లాంటి వాళ్ళతో కూడా ఒక కార్యక్రమం చేశాడు. అప్పటి నుంచి ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళపై ప్రభుత్వం కొంత సీరియస్ అయింది. సో ఇందులో భాగంగా మనోడికి కూడా నోటీస్ వచ్చినాయి అంట. బెట్టింగ్ యాప్లతో ప్రమోట్ చేయడం చర్యలు. సూర్యాపేట జిల్లా నూతనకల్లో సుమోటోగా నమోదు. యూట్యూబర్ భయ్యా సన్నీ యాదవ్పై సూర్యాపేట జిల్లా నూతన్కల్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఎస్ఐ మహేంద్రనాథ్ తెలిపిన వివరాల ప్రకారం నూతన్కల్ మండలానికి కేంద్రానికి చెందిన bayya sunny yadav ప్రస్తుతం దుబాయ్లో ఉన్నాడు. అతనికి తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా 40 లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారంటండి ఇతనికి. సన్నీ యాదవ్ సోషల్ మీడియా ఖాతాలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల్లో పెట్టుబడి పెట్టాలని, తనకు బెట్టింగ్ ద్వారా నగదు వచ్చిందని వీడియోలు పోస్ట్ చేశాడు. అతడు పోస్ట్ చేసిన యాప్లో పెట్టుబడి పెట్టిన పలువురు యువకులు లక్షలాది రూపాయల ఆన్లైన్ బెట్టింగ్ పోగొట్టుకున్నారు. విషయం తెలుసుకున్న ఆర్టీసీ ఎండి సజ్జనార్ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ పెట్టాడు. దీంతో పోలీసు ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు సన్నీ యాదవ్పై సుమోటోగా కేసు నమోదు చేశారు. కాసులకు కక్కుర్తిపడి అమాయకుల ప్రాణాలు తీస్తామంటే నడవదని సజ్జనార్ హెచ్చరించారు. ఈ మేరకు ఆయన తన ఎక్స్లో స్పందిస్తూ చట్ట ప్రకారం అటువంటి వారు శిక్ష అనుభవించిందని తెలిపారు. చాలామంది అండి యూట్యూబర్లు ఈ మధ్యకాలంలో, అంతకుముందు ఏమంటారు, ఈ తొండముదిరి ఊసర వెళ్ళైంది అన్నట్టు ఈ యూట్యూబర్లు చాలామంది కూడా ఈ కాలంలో వీళ్ళంతా కూడా ఫస్ట్ ఏదైనా చిన్న చిన్న వ్లాగ్స్ మొదలు పెట్టుకుంటూ, కిచెన్ వ్లాగ్స్ కానీ, విలేజ్ వ్లాగ్స్ కానీ, లేకపోతే ఇలాంటి ట్రావెలింగ్ వ్లాగ్స్ కానీ ఇలాంటివన్నీ మొదలు పెట్టుకొని కొంతమంది అంటే వీళ్ళు అనుకున్న స్థాయిలో రీచ్ వచ్చిన తర్వాత, సబ్స్క్రైబర్లు ఫాలోవర్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కడు చేస్తున్న పని ఇదే పని. ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తారు, వీళ్ళకే వీళ్ళు హ్యాపీగా ప్రమోట్ చేస్తారు. తర్వాత ఈ చదువుకున్న వాళ్ళు, పిల్లలు వీళ్ళంతా కూడా దానిపైన లక్షలు లక్షలు పెట్టి అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు చేసుకోవటం, డబ్బుల కోసం తల్లిదండ్రులు చంపటం, ఇట్లాంటివన్నీ అవుతున్నాయి. సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి అంటే పైన ఖచ్చితంగా.